ఆముడెల్లారా శీలమ్మ కొండమ్మ ఈ వేళలోన.
బారా 12 అమడెల్లానే శీలమ్మ కొండమ్మ, దేవి కొండమ్మ.
పాలుగొండకు చేరవచ్చింది శీలమ్మ కొండమ్మ ఈ వేళలోన.
పాలకొండకు చేరవచ్చానే శీలమ్మ కొండమ్మ, దేవి కొండమ్మ.
ఆహా నాయన తలారి.
ఏలమ్మా తలారి. చల్ చల్ సైకిల్ గాడి మోటార్ వాళ్ళే. చల్ చల్ సైకిల్ గాడి మోటార్ వాళ్ళే.
ఆ పెద్దమ్మ కూతురండి నాకేమి కావాలండి.
పెద్దమ్మ కూతురండి నాకేమి కావాలండి.
మా పెద్దమ్మ కూతురండి నాకు పెండ్లం కావాలండి.
పెద్దమ్మ కూతురండి నాకు పెళ్ళాం కావాలండి.
చల్ చల్ సైకిల్ బండి మోటార్ గాడే.
ఏ చల్ చల్ సైకిల్ గాడి మోటార్ గాడి.
ఆ అత్తమ్మ కూతురండి నాకక్క కావాలండి.
అత్తమ్మ కూతురండి నాకక్క కావాలండి.
చల్ చల్ సైకిల్ బండి మోటార్ గాడే. వినరా భారత వీర కుమార, ఓరోరి వినరవేమా, వినరా సొక్కంపల్లి మల్లిగా.
హే హే హే, ఏమి నువ్వు పలుకుతున్నది?
యాలరా పెద్దమ్మ కూతురండి నాకు పెండ్లం కావాలండి.
ఏ పెద్దమ్మ కూతురు ఏం కావాలరా?
పెండ్లం యాలరా?
ఏ పెద్దమ్మ కూతురు పెద్దదైతే అక్క, చిన్నదైతే చెల్లిరా.
అక్క చాకవేలు కాదురు నా కొడుకు, ఇదే చేలూరు రా,
యావదొరకుడివే అయితే ఏమి ఏం అయితే
చేలూరులో చేరుకోను కోట.
అయితే
పెద్దమ్మ కూతురు పెండ్లమ్మ కాళ్ళ, మామ కూతురు నా కొడక అక్క కాల్సిందే.
ఏ నా కొడక మామ కూతురు అక్క కాదురా కావాల్సింది.
నా మీద నాగపాము సలం పట్టినట్లు పడుతువా.
ఏ మామ కూతురు పెద్దదైతే వదిన, చిన్నదైతే మరదాల సరిసాటిగా ఉంటే పెండ్లాంరా.
పెండ్లాము మామ కూతురు నీ ఎట్లా నా కొడుకే కనిపోలే.
అవును పెండ్లామే. ఏ నీ ఎట్లా నా కొడుకే, నీ ఎట్లా నా కొడుకే.
ఏం నా ఎట్లా ఏం నా ఎట్లా నా కొడుకు?
కూతురును చూసే అత్తను తోడుకుని వచ్చిండేదిరా,
కూతురుని చూసేకపోయా
అత్తను తోడుకుని వచ్చిండేది నీ ఎట్లా నా కొడుకే.
నీకెట్లా తెలుసా?
నాకు తెలుసులేరా.
నేనేమన్నా ఏమన్నా రమ్మంటున్నామా?
ఇంకేమి మీ మామ ఎక్కడ పోయిండా?
ఆయమ్మే వస్తానన్నందు శబరిమలకు పోయిండే, గురుస్వామి సిక్కలేదంట.
ఇరుముడి దించినాడు అంటలేదన్న. ఏం చేస్తున్నాడు?
ఫోన్ చేసింటే యాడుండమ్మమ్మ అంటే శబరిమల కొండపైన కోత కట్ట కూర్చోన్నాను రా అన్నా.
అవురా
యాలో మమ్మ మైత పైగట్టిన పిల్ల కట్ట కూర్చోంది మమ్మ అంటే, లే ఎట్లా నేను లేని దానికి మెత్తం బెంగ పెట్టుకుంది.
సరే అవును
లే ఉగాది పండుగ దగ్గరుంది మెత్తని ఊరికి పిలుచుకొని పోరండ్ర మా మామ. అత్త అంటే అల్లుడా అన్న ఇద్దరిని ఇద్దరిని నా పెండ్లామని మా ఇద్దరిని ఇద్దరిని.
అవురా ఇద్దరినే ఇద్దరినే లే నీకు సైకోల్లా గాడి లేదు, కారు లేదు, ఏమిట్లా తోడుకొని వస్తువే?
మా ఎత్తుని నా పెండ్లామని నా కొడుకు సైకిల్ మీద కూర్చుని పెట్టుకుంటే.
ఏడాడుకోక పెడతావప్ప?
అయ్యో, మా ఎత్తుని ముందర కూర్చుని పెట్టుకుంటే, నా పెండ్లాం వెనకాల కూర్చుని పెట్టుకుంటా.
లే.
నీ సెంటర్లో కూర్చొని యాండ్లు తిప్పుతా అంటే.
అప్పయ్య, ఏన్లు తిప్పేకి ఎట్లా అయ్యరా?
ఆ?
మీ అత్త నుంచి తప్పమే.
అయ్యో, దాని స్మరణ మా ఎత్తు కొంచెం లావు శానా.
సరే.
యాండ్లు తిప్పే కాలాదు.
ఆ?
ఏం చేసేదని చెప్పింది. మా ఎత్తు పిర్లేటలు తిప్పుకొని వెళ్ళొచ్చేత్తలే.
యాటికే?
మా ఎత్తు పిర్రలు తిప్పుకొని వచ్చేస్తా.
ఆ.
నా కొడుకు ఊర్లోకి వచ్చేపటికే ఉగాది పండుగ వచ్చేసింది.
రాన్లే.
అందరింట్లోనూ ఉప్పట్లు కలుతున్నారు.
కాలనీడే.
మా ఇంట్లో ఉప్పట్లు కలుద్దామని పోయి తకపోతే పెనుము లేదు.
ఎక్కడ బా?
ఎవరో దింకొని వెళ్ళిపోయినాడు.
పక్కింట్లో ఇప్పించుకోరా.
వాళ్ళ ఇంట్లో పండుగ ఎన్న కొడుకు ఇస్తాడు పెనుమా.
ఏం చేస్తే?
ఏం చేయాలా, ఉబ్బట్ల కళ్ళల్లా.
అవును.
చుట్టాలు తిండిగా ముందు వచ్చేసినారు.
వచ్చినారు.
మా అయితే నెట్టింట్లో ఆకేసుకొని కూర్చొని తను ఉంటున్నారా.
ఆ?
యా నల్లుడు బట్టలు పెడతాడు అని.
అవును.
నేను వంటింట్లోకి వెళ్ళిపోతే 4 గంటలైనా యువతలకు రాలా.
పోయి ఏం?